పుస్తకాల్లో ఉన్నది జీవిత పాఠం కాదు. సినిమాల్లో ఉన్న ప్రేమ నిజ జీవితంలో ఉండదు. ఒక్క పాటలోనో చిటికలోనో మారే జీవితాలు కాదు. ప్రకృతిలో పనికిరానిది ఏదీ లేదు. ప్రకృతి అర్థమే ఉపయోగం. ఇష్టం లేని వ్యక్తిని గుండెలపై మోయడం ఎంత కష్టమో, అలాగే మనం ఇష్టపడ్డ వాళ్ళని మన మనసులో నుంచి తీయడం మరీ మరీ కష్టం. ఎవరైనా మిమ్మల్ని రిజెక్ట్ చేస్తే మీరు కావాల్సింది వీక్ కాదు, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. మనల్ని కాదనుకునే వాళ్ళు మనలో లోపాల్ని వెతుకుతారు. మనల్ని కోరుకునే వాళ్ళు లోపాల్ని మన నుంచి దూరం చేయాలనుకుంటారు. చనిపోతే మళ్ళీ బ్రతికించేది సంజీవిని అయితే, బ్రతికున్న వాళ్ళని చంపేది విషం. కానీ ఒక మనిషిని బ్రతికున్నా శవంలా మార్చేది మాత్రం ప్రేమ.